Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, రేపటి లోపల ఇది నీ కంటపడుతుంది, వెంటనే విను. రాత్రికి రాత్రి నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు ఈ రోజు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీ వెనక మాట్లాడే వాళ్ళ గురించి ఆలోచించి వారి ఆలోచనలకు ముఖ్యత్వం ఇచ్చి ఎందుకు నీ సమయం వృధా చేసుకుంటావో చెప్పు. అలా నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే నువ్వు ముందుకు పోలేవు తల్లి. నీ వెనుక మాట్లాడే వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. కాబట్టి వారి మాటలు అస్సలు వినకు, ముందుకెళ్లడం మరువకు. ఎలాంటి కష్టం వచ్చినా ఎవరు ఏమన్నా సరే నీ జీవితంలో ముందుకెళ్లే ఆలోచన మాత్రం నీకు ఉండాలి. నీకు కావలసిన మంచి మార్పుని నీ sai నేను ఇస్తాను. నీ జీవితానికి కావలసిన నీకు మంచి చేసే ఆనందాన్ని ఇచ్చి నీ జీవితంలో మార్పును తెస్తాను బిడ్డ. జీవించే ఈ జీవితం చిన్న జీవితం, ఆస్వాదిస్తూ ఆనందిస్తూ జీవించు. ఎందుకంటే జరిగిన పోయిన కాలం, జరిగిపోయినవన్నీ తిరిగి రావు కదా, మళ్ళీ ఆనందం అనేది తిరిగి రాదు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో అది ఆస్వాదించి ఆనందంగా జీవించు. దాచిపెట్టుకునేది ఆనందం కాదమ్మా, దొరికినప్పుడు దాన్ని అనుభవించి తీరాల్సిందే. మళ్ళీ దాన్ని దాచిపెట్టుకొని తర్వాత అనుభవించాలి అంటే అది కుదురుతుందా చెప్పు. నీకు ఏది నచ్చలేదో దానిని దూరంగా ఉండు. నీకు ఏ వస్తువైతే ఏ బంధమైతే నచ్చిందో ఆ బంధంతో సంతోషంగా ఉండు. అది మనిషి అయినా సరే వస్తువైనా సరే. దేనిని తలుచుకొని తలుచుకొని జరిగిపోయిన దాని గురించి నీ మనసు బాధ పెట్టుకోవద్దు తల్లి. అలా ఏదైనా ఒక విషయం గురించి నువ్వు ఆలోచించినందువలన నీ మనసులో ఏర్పడే పదే పదే ఆ ఆలోచన నిన్ను మరింతగా బాధిస్తుంది. ఆ బాధ మరింత పెరగటమే తప్పితే నీకు ఆనందం కలుగుతుందా? అలాంటప్పుడు దాన్ని ఎందుకు నువ్వు అతిగా ఆలోచించటం? బిడ్డ, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తే నీ మనసే బాధపడుతుందని గుర్తుంచుకో. నీ దగ్గర ప్రేమగా ఉన్న ప్రతి ఒక్కరూ నీ దగ్గర అభిమానంగా ఉంటారని అనుకోవద్దు. నీకైనా ఉన్న అబద్ధపు ప్రేమ వెనకాల వాళ్ళు అవసరం ఏదైనా ఉండవచ్చు. కాబట్టి నిజమైన ప్రేమ ఏది, నిజాయితీ గల మనుషులు ఎవరు అని గమనించు బిడ్డ. అవసరానికి నీతో ఉండి అవసరం తీరాక నీ దగ్గర నుంచి దూరంగా పోయే బంధాలు నీకు అస్సలు వద్దు. అందరితో నీతిగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి అనే మనస్తత్వం నీది.
కానీ అలాగే అందరూ ఉంటారని ఆశపడవద్దు, అలాగా ఉండరమ్మా. అందరూ బాగుండాలని కోరుకొని నీకు కొంతమంది సరిచేస్తూ ఉంటారు, నిన్ను కిందకి లాగాలని చూస్తూ ఉంటారు. కానీ వారి గురించి ఆలోచించి నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. ఈ ఊరే నీకు పగైనా సరే నటించే వాళ్ళనే ఈ లోకం గొప్పగా చూస్తూ ఉంటుంది. కాబట్టి అందరికీ నిజాయితీగా ఉండాల్సిన అవసరం లేదు. నీకు నీ మనసుకి మాత్రం నిజాయితీగా ఉండు చాలు. ఎవరి దగ్గర నిరూపణ అవసరం లేదు తల్లి. తప్పకుండా నీ జీవితం ఆనందంగా మారుతుంది. నీకు ఈ sai ఉన్నాను, ఈ sai నీకు గురువుగా నీకు తోడుంటాను. మంచి గురువుతో ఉన్న నీకు జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నా బిడ్డమైన నీకు సంతోష జీవితాన్ని అందిస్తాను. అరుదుగా దొరికేది అద్భుతంగా చూస్తారు బిడ్డ. అప్పుడప్పుడు దానిని అలక్ష్యం కూడా చేస్తూ ఉంటారు. అలా ఉన్న ఈ లోకంలో అందరికీ అభిమానం పంచాలి అనుకోవడం మానుకో. ఎక్కువగా వాళ్ళతో మాట్లాడినా వాళ్ళు అలక్ష్యంగా చూస్తారు. నీ ప్రేమ అభిమానం అర్థం చేసుకోలేక నిన్ను అలక్ష్యంగా నిర్లక్ష్యం చేస్తారు. అలాగే ఇంకొక విషయం తెలుసుకో బిడ్డ, బలవంతంగా నిన్ను ఎవ్వరూ పట్టిపెట్టలేరు. నీకు దూరంగా పోవాలి అనుకునే వారిని వదిలేయి. తర్వాత వాళ్ళు నీ గురించి తెలుసుకొని నీతో వస్తారు. బంధం ఎలా వాళ్ళతోనే ఉంటుంది చెప్పు. బంధం ఎలా ఉన్నా వాళ్ళు నీతో ఉండాలి అని ఉంటేనే నీతో ఉంటారు. కష్టంగా ఉంది అని కష్టకాలంలో కొద్దిగా ఓపికగా ఉండు. అన్నిటినీ నీ బాబా సరిచేస్తాను. నువ్వు ఎదురు చూసేవన్నీ నీకు జరిపిస్తాను. మేఘాలు మూసుకుంటే అంత పెద్ద సూర్యుడికే ప్రకాశం అనేది కలగదు కదా. అలాంటిది మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడు నీ జీవితం ప్రకాశం ఎలా ఉంటుంది? అందుకే నీకు తోడుగా వెలుతురులాగా ఈ sai నీకు అండగా ఉన్నాను. ఓటమి మాత్రమే నిన్ను తరుముతుంది అనుకోవద్దు. వెనకనే గెలుపు కూడా వస్తుంది. తిరిగి చూడు, దగ్గరగా గెలుపు ఉందని అర్థం చేసుకో బిడ్డ. నువ్వు మాట్లాడే మాటల కంటే మౌనానికి ఎక్కువ బలమమ్మా. మౌనంగా ఉండి చూడు, అందువల్ల వచ్చే ప్రయోజనం నీకే తెలుస్తుంది. అందరితో బాగుండాలనుకోవడం తప్పు కాదు, అందరితో బాగుండు. కానీ ఎవరు ఎలాంటి వారు అని చెప్పి తెలుసుకో. అందరితో బాగుండాలని చూసే నువ్వు నీకు మాత్రం ఇతరులు నీ మనసు గాయపడేలా ప్రవర్తిస్తారు. కానీ వాళ్ళు ఇంతేలని ఊరుకో. వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనో ప్రతీకారము ఎప్పుడూ చేయవద్దు. నువ్వు నీ కుటుంబ సభ్యులను కాపాడటం నా బాధ్యతగా నేను తీసుకుంటాను. ఇప్పుడు నీవు కొంచెం కష్టం అనుభవిస్తున్నావు కదా, అది నీకు శోధన కాలం అనుకో. ఈ శోధన ముగిశాక అంతా నీకు ఆనందమైన గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడు కూడా ఎవరు నిన్ను వేలెత్తి చూపినా నీకు ఒరిగేదేమీ లేదు, పోయేదేమీ లేదు. నీ కష్టపడి నువ్వు సంపాదించాలి. నువ్వు కష్టపడి నువ్వే ముందుకెళ్ళాలి. ఎవరు నీకు అండగా రారు. వాళ్ళ వాళ్ళ స్వార్థానికి వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉంటారు. నీ ఎదుగుదలను నువ్వే రూపుదిద్దుకోవాలి. అనుకోని సంఘటనలు వచ్చినా వాటిని ఎలా సర్ది చెప్పుకోవాలో నువ్వు పక్వంగా తెలుసుకోవాలి.
జరిగేదంతా మంచికే అనుకొని ముందుకెళ్ళు, అంతా మంచే జరుగుతుంది. ఈ సాయిను నమ్మావు కదా, ఇక నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.